కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ అయితే ఏవైతే హామీలు ఇచ్చామో అన్ని హామీలు కూడా నెరవేరుస్తా ముందుకెళ్తా ఉన్నాం పిచ్చన్లు పెంచాం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం తల్లికి కొందనం ఇచ్చాం అట్లాగే గ్యాస్ బండ్లు ఇచ్చాం ఇవన్నీ కూడా పేద మధ్య తరగతి సామాన్య కుటుంబాలకే లబ్ధి ఇలాగా ఎంత కష్టమైనా సరే ప్రభుత్వం భరిస్తూ ఉంది పేదలకు అండగా ఉంటా ఉంది మహిళలకు అండగా ఉంది దాంట్లో శక్తి ఏదైతే మహిళలకి ఉచిత బస్సు అనేది పెట్టామో అది ఆగస్టు పదిహేను తారీఖు పెట్టినప్పటి నుంచి ఇప్పటికీ నాలుగు కోట్ల పైచిలకు మహిళలు వాడుకున్నారు అందరూ కూడా వెళ్తూ ఉన్నారు కానీ దానివల్ల మా ఆటో సోదరులకి ఇబ్బంది వచ్చింది ఆ ఇబ్బంది ఎలా అంటే ప్రతిరోజు పదిహేను వందలు పదహారు వందలు సంపాదించుకునే ఆటో డ్రైవర్లు ఎండనక వాహనాక తిరిగి మరి నెలకి రోజుకి పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఇంటికి తీసుకెళ్ళి ఉండే పరిస్థితి నుంచి ఇవాళ ఐదు వందల రూపాయలకి సంపాదించుకునే పరిస్థితికి వచ్చేసారు అది కొంచెం కష్టం దానికే ఇవాళ ప్రభుత్వం చేసింది ఇవాళ పదిహేను వేల రూపాయలు ఆర్థిక సమస్యలు ఉన్నా ఇవాళ ఆటో సోదరులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు నమోదు చేసుకున్న అందరికీ కూడా రేపు నాలుగో తారీఖు నాడు బ్యాంక్ ఖాతాలో వేస్తున్నాము అయినా చాలదు ఖచ్చితంగా ఇంకా చెయ్యాలి చేయాలి చేస్తాం మేము ఎన్నికల దాంట్లో పెట్టాం సంక్షేమ బోర్డు పెట్టాం దాన్ని కూడా అమలు చేస్తాం అట్లాగే జీవో ట్వంటీ నెంబర్ ట్వంటీ వన్ రద్దు చేస్తామని చెప్పాం అట్లాగే ఇప్పుడున్న చలానాలు మొన్న కూడా నేను అసెంబ్లీలో మాట్లాడాను ఆ చలానాల ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్కి తీసుకొని ఏ టెన్ పర్సెంట్కో జీరోలో చేసి ఆ ట్యా చలానాలు రద్దు చేయాలని పెడుతున్నాం అట్లాగే గ్రీన్ ట్యాక్స్ గతంలో ఇరవై వేలు ఉండేది ఇవాళ మూడు వేలు తీసుకొచ్చాం ఎన్ని సహాయశక్తుల మా శక్తి కొలది చిన్న కార్మికులకి ఆటో కార్మికులకి ఆటో డ్రైవర్లకి మా సోదరులందరికీ అండగా ఉండడానికి చేస్తున్నాం కానీ ఇంకా చెయ్యాలి దానికి కొంత సమయం పడుతుంది ఖచ్చితంగా చేస్తాం ఎందుకంటే వాళ్ళ సమస్యలు రోజు మేము నిత్యం వాళ్ళల్లో ఉండేవాడమే మా మేము భూమి మీద ఉండేవాళ్ళం మాకు తెలిసి వాళ్ళ సమస్యలు సమస్యల్ని ఒక అవగాహనతో అర్థం చేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా పరిష్కరిస్తాం ఈరోజు సిపిఐ జిల్లా అధ్యక్షులు శంకర్ గారు అలాగే కార్మిక సోదరులు ఆటో వచ్చారు వాళ్ళందరికీ మాటిస్తూ ఉన్నాం ఏదైతే మీ సమస్యలు ఉన్నాయో సానుకూలంగా ఈ ప్రభుత్వం స్పందిస్తుంది కొంత ఆలస్యమైనా సరే మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం ఈ పదిహేను వేల రూపాయలు ఎంతమందికి పండియో తీసుకోండి పడన వాళ్ళు ఎవరిని వస్తే మళ్ళీ వాళ్ళకు కూడా నేను దగ్గరుండి ఏర్పాటు చేపిస్తామని తెలియజేస్తూ మా ఆటో వర్కర్లు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాను విజయవాడ నగర ప్రజలకు ముందుగా విజయదశమి శుభాకాంక్షలను తెలియజేస్తూ ప్రత్యేకించి ఆటో కార్మికులు శక్తి పథకాన్ని స్వాగతిస్తున్నాము ఎందుకంటే ఆటో కార్మికులు కూడా సమాజంలో భాగమే స్త్రీ శక్తి పథకాన్ని స్వాగతిస్తూ ఇదే సందర్భంలో ఆటో కార్మికులకు వచ్చినటువంటి కష్టాన్ని ఇబ్బందుల్ని గుర్తించమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ శాసనసభ్యుని కూడా గతంలో కోరటం జరిగింది దానికి అనుగుణంగా బహుశా నాకు తెలిసినంత వరకు కూడా గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఆటో కార్మికుల పైన వారి సమస్యలపైన అసెంబ్లీలో ఏకరూ పెట్టిన మాట్లాడినటువంటి ఏకైక శాసనసభ్యుడు గౌరవనీలు బాండు ఉమేశ్వరావు వారికి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను ధన్యవాదాలు అభినందనలు థ్యాంక్స్ కూడా చెప్తున్నాను ఈ సందర్భంగా అలాగే వారు చెప్పినట్లుగా జియో నెంబర్ ట్వంటీ వన్ వేలాది రూపాయలు ఆటో కార్మికుల మీద వేసేటువంటి అపరాధ వృత్తిని రద్దు చేస్తామని చెప్పారు అలాగే రెండవది క్యాబ్లకు సంబంధించి గ్రీన్ ట్యాక్స్ కానీ అలాగే ఇతర ఏ సమయం ముందుగా మిత్ర పథకాన్ని పదివేల నుంచి పదిహేను వేల రూపాయలకి పెంచడం జరిగింది రెండు లక్షల తొంభై వేల మందిని ఇప్పటి వరకు కూడా గుర్తించారు నమోదైన రెండు లక్షల తొంభై వేల మంది దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉన్నది అందువల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే మన సమస్యల మీద మాట్లాడినటువంటి ఏకైక శాసనసభ్యులు బోండా ఉమేశ్వరరావు గారికి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అలాగే ఆర్ట వర్కర్స్ యూనియన్ తరఫున కూడా నేను ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి రోజు పథకం పథకంలో భాగంగా రోడ్డు మీద పడి నానా ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా మా గౌరవ పెద్దలు సెంట్రల్ ఎమ్మెల్యే ఉమాహేశ్వర గారు మా గురించి అసెంబ్లీలో ప్రస్తావన చేయడం మాకు చాలా అభినాదయం అలాగే రానున్న కాలంలో మా సమస్యలు ట్వంటీ వన్ జీవో అని అలాగే వాహనమిత్ర కొంతమంది అప్రూవల్ అయ్యింది కొంతమందికి అప్రూవల్ అవ్వగలం కనుక అది కూడా హామీ ఇచ్చారు ఎమ్మెల్యే గారు ఇంకా రానున్న కాలంలో మా మీద ఇంకా చురుగా చొరవ తీసుకొని ఆటో కార్మికులు అందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి కోరుతూ ఇట్లు విజయవాడ ఆటో వర్కర్స్ యూనియన్ ఏటీసీ విజయవాడ